కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ముందస్తు క్రిస్మస్ వేడుకల్లో భాగంగా మల్లెల గ్రూప్స్ అధినేత వైసీపీ నాయకులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు ఆధ్వర్యంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా 500 మందికి బట్టలు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది క్రిస్మస్ సందర్భంగా మల్లెల గ్రూప్స్ తరపున పేదలకు బట్టలు పంపిణీ చేస్తూ వస్తున్నామని తెలిపారు. పండుగను అందరూ సుఖశాంతులతో జరుపుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్క క్రైస్తవుడు యేసుక్రీస్తును అనుసరించి ప్రేమ, దయ, జాలి, కరుణ లక్షణాలను అలవర్చుకోవాలని చెప్పారు. క్రిస్మస్ కేక్ను కట్ చేసి క్రైస్తవులకు ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్లెల గ్రూపు సభ్యులు మల్లెల సాల్మాన్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో వికలాంగులు, అనాథలు, తర్వాత విధవరాన్లకు ఇక్కడ 200 మంది దాకా వృద్ధులకు బట్టలు ఇవ్వడం జరిగింది. దేవాది దేవుడు ఈ క్రిస్మస్ నాడు ఇవ్వడం మాకు నేర్పించాడు. ఇలాంటి ఇవ్వడం మూలంగా మా కుటుంబం కూడా అభివృద్ధి చెంది రాబోయే దినాల్లో ప్రతి ఒక్క క్రైస్తవుడైతే ప్రతి ఒక్కరు ఇతరు ప్రేమించి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతున్నాను.
మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామండి. మేము ఎప్పుడైనా కానీ ఇతరులకి సహకారంగా ఉండాలనేదే మా ఉద్దేశము. మమ్మల్ని మేము ఎలా ప్రేమించుకుంటామో ఇతరులను కూడా ప్రేమించడం అనేది బైబిల్ నేర్పించింది కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, మేము ఎప్పుడైతే ఇవ్వడం నేర్చుకున్నామో దేవుడు మాకు ఇవ్వడం మొదలుపెట్టాడు. కాబట్టి మేము ఇస్తూనే ఉంటాము, దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఇది మా గట్టి నమ్మకము, విశ్వాసం.
విద్యార్థి సంపూర్ణ వికాసానికి